ప్రేక్షకులందరికీ నమస్కారం. భక్తి భారతి ఛానల్కి స్వాగతం. గాయత్రి మంత్రం ఒక గొప్పతనం గురించి, మనం దానిని సాధన చేయటం వల్ల ఆ మంత్రం మనకి జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి మనకు తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు గాయత్రి పరివార్ నుండి Venkatesh Gupta గారు. మరి గురువు గారితో మాట్లాడి అసలు గాయత్రి మంత్రం అంటే అనుష్ఠానంతో ఏంటి సంబంధం అనే విషయం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం తల్లి.
గురుగారు, అనుష్ఠానాలు ఎన్ని రకాలు, ఎందుకు చేయాలి, వీటన్నిటి గురించి మాట్లాడుకుంటున్న ఈ క్రమంలో అసలు గాయత్రి అనుష్ఠానం అంటే ఏంటి, గాయత్రి అనుష్ఠానాన్ని ఎందుకు చేయాలి అనే విషయాలను తెలియచేయండి.
ఓకే అమ్మ, తెలుసుకుందాం. మనము గత ఎపిసోడ్ నుంచి మనము గాయత్రి అనుష్ఠానం అంటే ఏంది అనే విషయం తెలుసుకుంటున్నాం. అసలు ఎందుకు చేయాలి విషయం తెలుసుకున్నప్పుడు మనము మన శరీరాన్ని మూడు భాగాలు విభజించుకున్నాం, సూక్ష్మ, స్థూల, కారణ శరీరాలుగా. మన శరీరానికి వచ్చే వ్యాధుల్ని డాక్టర్ కానీ స్కానింగ్లు కానీ మనకి ఇవన్నీ గుర్తుపడుతున్నాయి. కానీ మన సూక్ష్మ శరీరానికి దాన్నే మనసు అంటారు. స్థూల శరీరము కారణ శరీరం ఉంది, దాన్ని అంతర్మనసు అంటారు. ఈ రెండింటికి వచ్చిన వ్యాధిని ఎట్లా గుర్తుపట్టాలి?
తెలియదుగా అసలు.
ఇవి డాక్టర్ కూడా తెలియదు కదా.
అవును
కానీ కారణ శరీరాన్ని కొద్ది మాత్రం చెప్పగలుగుతారు ఈ రోజుల్లో.
అంటే ఎలా?
జ్యోతిష్ శాస్త్రం నీకు ఫలానా కష్టం వచ్చిందని చెప్తున్నారు కదా.
అవును.
ఆ ఫలానా కష్టం జ్యోతిష్ శాస్త్రం చెప్పే శాస్త్రమే కారణ శరీరం.
ఓకే.
ఫలానా ప్రాబ్లమ్స్ ఉందా, అది కారణ శరీరంలో ఉన్న ప్రాబ్లం అక్కడ తెలుస్తుంది.
ఓకే.
ఇంకోటి, మనకు అన్నీ బాగున్నాయి అంటే మన జాతకంలో అన్నీ బాగున్నాయి, కానీ మన పనులు అవుతలేవు. డబ్బు కోసం కానీ, మనకు ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, పెళ్ళి కానీ, ఇంక ఇవి కాదు అవి కాదు, చాలా రకాల మనకు జీవితంలో వచ్చే చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మనం జాతకం చూస్తేనేమో చాలా బాగుంది అంటున్నారు, ఇక్కడ మాత్రం మనకి పనులు అవుతలేవు. అదొకటి. రెండోది ఏంటంటే మనకు చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి.
అవును.
ప్లస్ ఈర్ష్య, ద్వేషము, తర్వాత ఆత్మహత్య చేసుకోవాలనే లోపల తపన, ఇదేం జీవితం రా మనం చనిపోదాం అన్న స్థితికి వచ్చే స్థితులు ఉంటాయి కదా. అంటే మనసు లోపల మనం మదన పడే విషయాలు ప్రతిదీ అది చెప్పడు, అది ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది, బయటికి చెప్పలేము. అవన్నీ మనసుకు పట్టిన వ్యాధులు. ఆ వ్యాధులు తగ్గించుకోవాలంటే అంటే మనసుకు వ్యాధి వచ్చింది అంటే నీ అంతర్ మనసు వీక్ అయింది. ఈ ఎప్పుడైతే నీ అంతర్ మనసు బలహీన పడుతుందో ఇవన్నీ నీకు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. నువ్వు చేసిన పని ఏది కూడా సక్సెస్ కాదు. అలాంటి సమయంలో ఈ గాయత్రి అనుష్ఠానాన్ని చేయాలి. చేస్తే ఒక అంటే ఈ శరీరాన్ని, కనపడే శరీరాన్ని దృఢపరచుకోనికే మనం ఎన్నైతే అంటే యోగాసనాలు ఒక నియమబద్ధంగా చేస్తామో దాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. ఒకటే రోజు పోయి నేను ఆసనాలు చేస్తున్నా కదా అని శీర్షాసనం వేయం.
అవును.
ఒక పద్ధతితో స్లోగా వెళ్తావు కదా.
ఒకసారి పరిగెత్తుతావా? అలాగే ఇక్కడ కూడా అంతర్మనసుని ఒక్క పద్ధతిలో గాడిలో తీసుకెళ్లే ప్రక్రియే అనుష్ఠానం. దృఢపరిచే, లోపడున్న మనసును దృఢపరిచి లక్ష్యం వైపు ఆ మనస్సును ప్రయోగించే ప్రయోగమే గాయత్రి మహాపురచ.
అయితే గాయత్రి అనుష్ఠానం మీరు చెప్పారు, అనుష్ఠానం ఎవరైనా ఏదైనా మంత్రాన్ని జపిస్తూ చేసుకోవచ్చు అని. మరి గాయత్రి అనుష్ఠానమే చేయటం వల్ల మనకి ఎక్కువ ఏంటి లాభాలు?
గత ఇంతకంటే ఎపిసోడ్లో మాట్లాడుకున్నాము మన మణిదీప వర్ణంలో, గుర్తుందా మీకు?
అవును.
సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభంకర ఇచ్ఛాశక్తులు, గాయత్రి జ్ఞానశక్తులు, మణిదీపానికి నిధులు.
మహానిధులు.
7 కోట్ల మంత్రాలు ఉన్నాయి. 7 కోట్ల 7 కోట్ల మంత్రాలు ఉన్నాయి.
మంత్రాలు.
7 కోట్ల మంత్రాలు, 7 కోట్ల ఇచ్ఛాశక్తులు. ఇచ్చ అంటే కోరికలు. మన 7 కోట్ల కోరికలు తీరించడానికి 7 కోట్ల మంత్రాలు అంటే ఒక్కొక్క కోరిక ఒక్కొక్కటి. అంటే మనకు లక్ష్మి కావాలంటే, డబ్బు కావాలంటే లక్ష్మిని పట్టుకోవాలి. తర్వాత కాళీని కావాలంటే శక్తి కావాలంటే కాళీని పట్టుకోవాలి. చదువు కావాలంటే సరస్వతిని పట్టుకోవాలి. సహనాన్ని కావాలంటే భూమాతను పట్టుకోవాలి. పిల్లలు లేదంటే కుమారస్వామిని పట్టుకోవాలి. పెళ్లి కావాలంటే కుజుని పట్టుకోవాలి. నవగ్రహాల ప్రాబ్లం ఉందంటే నవగ్రహాలకు అందరికి, శని ఉందంటే శని చుట్టూ తిరగాలి కదా. అంటే ఒక వ్యక్తికి, మీకు కానీ నాకు కానీ ప్రతి వ్యక్తికి జీవితంలో వచ్చేవన్నీ రకాల ఇచ్చారు. మన అందరికీ ఈ కోరికలు ఏదో ఒక సమయంలో ఒక్కొక్క కోరిక వస్తూ ఉంటుంది.
అవును.
వచ్చినప్పుడు ప్రతిసారి ఆ మంత్రాన్ని, ఆ సాధన ఎన్నిసార్లు చేసుకుంటూ పోతున్నావు?
తీరేదాకా కదా మనకు.
ఇప్పుడు ఒక వ్యక్తి పెళ్ళి అంటే డబ్బు కావాలని డబ్బు కోసం సాధన మొదలుపెట్టాడు.
డబ్బు వచ్చేసిందా?
డబ్బు రాలేదు ఇంకా. ఈ సమయంలో పెళ్ళి వచ్చేసింది, పెళ్లి వయసు వచ్చేసింది. పెళ్లి వయసు అయిపోతే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు కదా.
అవును.
ఇప్పుడు పెళ్లి కోసం మళ్ళీ సాధన మొదలు పెట్టాలి ఇతను. ఇప్పుడు ఇతనికి ఇప్పుడు ఇక్కడ చెప్పండి, డబ్బు కోసం సాధన చేయాలా, పెళ్లి కోసం సాధన చేయాలా?
పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా డబ్బు అవసరం కాబట్టి రెండిటి కోసం సాధన చేయాలి.
నువ్వు రెండు చేయలేవు కదా. ఇప్పుడు రెండు మంత్రాలు చేయాలి కదా అప్పుడు నువ్వు.
అయితే పెళ్లి కోసం చేయాలి.
అంటే లక్ష్మీ సాధన మా మిడిల్ ఆగిపోయింది కదా.
అవును.
పెళ్లి కోసం పోయినావు, పెళ్ళి అయిపోయింది, మళ్ళీ పిల్లలు కావాలి. ఇప్పుడు పిల్లల కోసం చేసావా, మళ్ళీ డబ్బు కోసం చేసావా?
పిల్లల కోసమే చేస్తాం.
అంటే నువ్వు నీ సాధన మంత్రాన్ని మారుస్తున్నావు. అంటే వీటి అన్నిటికీ ఒక్కొక్కటి ఒక మంత్రం ఉంటుంది, బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇవన్నీ చేస్తావా, దీన్ని పక్కకు పెడతావా? ఇందులో మీకు ఒక అనారోగ్యం వచ్చింది, ఇప్పుడు అనారోగ్యం చేస్తావా, ఇవి చేస్తావా, ఇవి చేస్తావా?
ఏది ప్రయారిటీయో అది చేస్తాం.
అంటే ఒకటి పక్కకు పెట్టేస్తున్నావు నువ్వు.
కరెక్ట్.
కానీ గాయత్రి మంత్రంలో ఆ ఇబ్బంది ఉండదు మనకు. మీ గాయత్రి మంత్రం సాధన మొదలు పెట్టాక దాన్ని అంటే చిన్నప్పటి నుంచి మనం గాయత్రి సాధన మొదలు పెడితే నీవు ఒక వయసు వచ్చేసరికి అంటే గాయత్రి మంత్రంలో ఒక జపసంఖ్య కంప్లీట్ చేసుకున్నాక నువ్వు ఏదంటే అది తీసుకోవచ్చు. అప్పుడే చివరి దాంట్లో మాట్లాడుకున్నాం మనం, ఒక సెల్ ఫోన్లో ఎలా అయితే యాప్లు అయితే బయటకు డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలా అన్నీ చేసుకోవచ్చు.
ఓకే, అంటే గాయత్రి మంత్రంతో అన్నీ అవుతాయి అని అంటున్నారా?
అవునమ్మా. ఒక గాయత్రి మంత్రాన్ని చేస్తే ఈ అన్ని మొత్తం 24 దేవతలు పలుకుతారు మనం.
అంటే మనకి ఏవైతే 7 కోట్ల కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ మనం ఒక gayatri mantra సంకల్ప శక్తితో తీర్చుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అందుకని గాయత్రి మంత్రం అనుష్ఠానం చేయటం అనేది అందరికీ చాలా ముఖ్యమైన అవసరమైన విషయం.
అది
చాలా చక్కగా వివరించి చెప్పారు గురువుగారు. మరి గాయత్రి మంత్రంలో కూడా చాలా రకాలు ఉన్నాయి అంటున్నారు, అవి ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ధన్యవాదాలండి.